అయితే ఇంకా కసరత్తు కొనసాగుతోంది. మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళందరికీ ఏ శాఖలు కేటాయించాలి అన్న దానిపై ప్రస్తుతం మీమాంస కొనసాగుతోంది. చర్చలైతే కొనసాగుతున్నాయి. పవన్ కళ్యాణ్ కి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు నారా లోకేష్ కి IT శాఖ, ఇంతకు ముందు కూడా నారా లోకేష్ IT శాఖకి కేటాయించారు. అయితే ప్రస్తుతం ఎడ్యుకేషనల్ మినిస్టర్ గా కూడా ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు పట్టణాభివృద్ధి శాఖ నారాయణకే ఇస్తారా లేకపోతే చంద్రబాబు పెట్టుకుంటారా? ఎందుకంటే ఇంతకు ముందు పట్టణాభివృద్ధి శాఖ నారాయణకి కేటాయించారు. కానీ ఇప్పుడు శరవేగంగా అమరావతిలో పనులు జరగాలి, మరోవైపు రాజధానిగా అమరావతిని పూర్తి నిర్మాణం జరగాలి కాబట్టి చంద్రబాబు ఆ శాఖని తన దగ్గర పెట్టుకుంటారా లేకపోతే నారాయణకు అప్పగించి శరవేగంగా పనులు పూర్తయ్యేలా చేస్తారా? దీనిపైన కూడా కొంత కసరత్తు జరుగుతోంది. సో స్వేరింగ్ చేసిన మంత్రుల్లో ఆరుగురికి మాత్రమే ఇప్పటి వరకు పనిచేసిన అనుభవం ఉంది. సో చూడాలి, సో క్యాబినెట్ లో ఇంకా ఎవరెవరికి ఎలాంటి శాఖలు కేటాయిస్తారు. ప్రస్తుతం ఏపీలో ఎన్డీఏ సర్కార్ అయితే కొలుదీరింది. చంద్రబాబుతో పాటు 24 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారైతే మంత్రుల శాఖలపై మాత్రం ప్రస్తుతం ఉత్కంఠ నెలకొంది. ఎన్నికలకి ముందు బీజేపీ టీడీపీతో కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన janasena అధినేత పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎం పదవితో పాటు కీలక శాఖ అప్పగిస్తారన్న ప్రచారం అయితే జరుగుతోంది. గతంలో నారా లోకేష్ కు IT శాఖను కేటాయించిన చంద్రబాబు ఈసారి కూడా అదే శాఖతో పాటు విద్యాశాఖను కూడా ఇస్తారన్న చర్చ అయితే కొనసాగుతోంది. మరి కాసేపట్లోనే మంత్రుల శాఖలపై క్లారిటీ రానుంది. ఇవాళ ప్రమాణం చేసిన 24 మంది మంత్రుల్లో కేవలం ఆరుగురికి మాత్రమే గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. సో కీలక శాఖలైన హోంశాఖ, ఇరిగేషన్, వ్యవసాయం, పట్టణాభివృద్ధి, ఆర్థిక శాఖ, పరిశ్రమలు సీనియర్లకే కేటాయించే అవకాశం కనిపిస్తోంది. ఆర్థిక శాఖను ఆనం లేదా పయ్యావుల కేశవ్కు కేటాయిస్తారని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. పట్టణాభివృద్ధి శాఖ సీఎం దగ్గరే ఉంటుందా లేక నారాయణకు కేటాయిస్తారా అన్న దానిపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. గతంలో పట్టణాభివృద్ధి శాఖలో భాగంగా అమరావతి నిర్మాణ బాధ్యతలు చూశారు మంత్రి నారాయణ.